ఇప్పుడు ఖచ్చితంగా 11 అయింది టైం. ఇప్పుడు వచ్చాను అంట్లు కడగడానికి. అసలు నాకు భయం అనేది లేదు. ఈ టైంలో ఎవరైనా అంట్లు కడుక్కుంటారా? 11 ఎప్పుడో ఉదయం చేయాల్సిన పని నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు దాకా ఏం చేశాను? బిగ్ బాస్ చూశాను. అబ్బా! బిగ్ బాస్ వస్తే ఆ బిగ్ బాస్ పిచ్చి పట్టిందంటే మామూలుగా ఉండదనమాట. మామూలుగా అయితే నార్మల్‌గా అంతకుముందు నైట్ చూసి పనుకునే వాళ్ళం లాస్ట్ సీజన్ అప్పుడు. ఇప్పుడైతే మాత్రం ఉదయాన్నే టిఫిన్ చేస్తా మెల్లిగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకొని చూసేదాన్నే. కానీ ఈరోజు లేకవడానికైతే 5:30 నుంచి 6 మధ్యలో నిద్రలేసాను. బయట చిమ్మి ముగ్గు పెట్టేశాను. ఇంకా పక్కలు మడతాం, ఇల్లులు చిమ్ముదామని ఇంట్లోకి వచ్చేసరికి మా చిన్న అమ్మాయి తలకాయ నొప్పి, నా తలలో ఎవరో రాడ్డు పెట్టి కొడుతున్నట్టు ఆ మంచం దగ్గర 4 అడుగులు వేసి పడిపోతుంది అనమాట. సరే ముందు బ్రష్ చేయమ్మా, ఏదైనా టాబ్లెట్ వేద్దామని చెప్పేసి ఇంకా తను బ్రష్ చేసుకొని వచ్చింది. మా వారు ఈ లోపు టిఫిన్ తీసుకొని వచ్చారు. ఆ అమ్మాయి దిగి పెడతా ఇంకా నేను కూడా ఇద్దరం టిఫిన్ తినేసేసి ఆ అమ్మాయికి టాబ్లెట్లు వేసేసి ఇంకా అప్పుడు టీవీ తీరిగ్గా పెట్టుకొని కొంతసేపు చూసి పనిలోకి వెళ్దామని అనుకున్నాం. ఇంకా ఈ లోపు బిగ్ బాస్ చూద్దామని చెప్పేసి ఏం చూస్తాం, టీవీ పెట్టుకుంటే అవేలే బిగ్ బాస్లే. ఇప్పుడు ప్రస్తుతానికైతే బిగ్ బాస్, లేదంటే సాంగ్స్ పెట్టేసుకుంటాను నేను. పాటలు పెట్టుకొని పని చేసుకుంటా ఉంటే నాకు అసలు పని చేసినట్టు కూడా అనిపించదు. లేదా పాటలు కూడా కాకుండా ఏదన్నా ఎవరితోన్నా ఫోన్ మాట్లాడుతా చేసామంటే అసలు పని చేసినట్టు కూడా అనిపించదు. ఒక్కొక్కసారి షింకు నిండా ఎంత ఎత్తు అంట్లు ఉంటాయి చూడండి, అప్పుడైతే మాత్రం కంపల్సరీ ఎవరో ఒకరు ఫోన్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నామంటే ఈ లోపు మనం గిన్నెలు కడిగేసింది కూడా మనకు అసలు అంత అలసట అనిపించదు, నాకు పెద్ద ప్రాబ్లం అని కూడా అనిపించదు. ఏమో ఇన్ని అంట్లు ఇన్ని అంట్లు అనిపిస్తూ ఉండిద్ది. కానీ ఆ ఫోన్ చేసుకొని మాట్లాడుతుంటే అది అయిపోయిద్ది అనమాట. మనం అంట్లు చూసినంతసేపు అంతసేపు అనిపించిద్ది. ఇక అలా ఫోన్ మాట్లాడుకుంటా చేసుకునేదాన్ని. ఇంక ఈ మధ్య అసలు ఫోన్లు జోలికి వెళ్ళడం లేదనమాట. ఫోను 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 ఫోను, ఆ ఫోన్ల వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు ఫోన్ కూడా ఎవరికి చేయకూడదని ఒక వారం నుంచి అయితే ఫోన్ పట్టుకొని కూడా ఫోన్ అసలు చేయట్లేదు. నార్మల్గా అయితే ఫోనే నా దగ్గర ఉండలేదు. మా పాప కాలేజీకి వెళ్తుంది కదా, మా వారి ఫోన్ తను తీసుకెళ్తుంది, నా ఫోన్ మా వారు యూజ్ చేస్తున్నారు. అందుకే వీడియోస్ కూడా నేను పెద్దగా పెట్టడం లేదు. వీడియో పెట్టట్లేదంటే మనం తీయటం లేదనమాట. ఇది కూడా 3 రోజుల క్రితం తీసిన వీడియో. నాకు ఎడిటింగ్ చేయడానికి ఇప్పుడే జస్ట్ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ అయితే చెప్తున్నాను. వాయిస్ కూడా ఆల్రెడీ ఇప్పుడు 3 సార్లు చెప్పేసి డిలీట్ చేసేసాను. నేను చెప్తున్నాను, ఫోన్ వస్తుంది, ఫోన్ కట్ చేస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఫోన్ వస్తుంది. అందుకే ఫ్లైట్ మోడ్లో పెట్టేసుకొని వాయిస్ అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా బిగ్ బాస్ చూసేసి గిన్నెలు కడిగేసేసి వంట సెక్షన్లోకి అయితే వచ్చేసాను. బట్టలు వాషింగ్ మెషిన్ వేయాలి, వాషింగ్ మెషిన్ పెట్టేసేసి ఈలోపు వంట చేసేసుకుందాం. టైం చూస్తే 11:30 అయింది. లేట్ అవ్వకూడదు కదా, మళ్ళీ మా వారేమో చీరాలు వెళ్ళారు, కొంచెం పని ఉందని చెప్పేసి. అబ్బా కాలేజీలో జాయిన్ చేయడమేమో కానీ ఆ స్ట్రగుల్ మామూలుగా లేదనమాట. ఆ జిరాక్స్లు, ఈ జిరాక్స్లు, బ్యాంక్ అకౌంట్లు ఏ చెప్తా ఉన్నారు. ఇక నేను మా వారు వెళ్ళేటప్పుడే చూశాను నేను వంటకి ప్రిపేర్ చేస్తుంది. ఇంకా గ్రీన్ టీ పెట్టేశాను. వాషింగ్ మిషన్ ఆడ పెట్టేసి ఒక పొయ్యి మీద గ్రీన్ టీ పెట్టాను, ఒక పొయ్యి మీద పాలు పెట్టాను, ఒక పొయ్యి మీద ఏమో ఈ గుగ్గిళ్ళు కాబోలి శనగలు ఒక పావు కేజీ తీసుకొచ్చారు. చాలా రోజులు అవుతుంది. సగం అయితే అప్పుడు కూడా నానబెట్టాను, కానీ 2 డేస్ నానబెట్టాను. ఈ ఉడకబెడితే ఆ రోజు సేల్ అవుతాయా సేల్ అవ్వ అన్నట్టుగా. కానీ ఏం చేశానంటే అప్పుడు గోంగూర కాబోలి శనగలు పెట్టి పలావ్ చేశాను. చాలా బాగుంది. నేను బాగోదేమో ఎలా ఉండిద్దో, శనగలు వేసి చేస్తున్నాను ఎలా ఉండిద్దో అనుకుంటా చేశాను, కానీ చాలా బాగుంది. ఆ శనగలు కూడా ఇంకా టేస్ట్ ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ శనగలు ఉడకబెట్టేసాను కదా, ఇంకో పొయ్యి మీద ఏమో గుడ్లు పెట్టేశాను, బియ్యం కడిగేసాను, పాలు కాసేసాను, అలాగే పొయ్యి మీద అన్నం పెట్టేసి ఇక ప్రస్తుతానికి ఆ గుగ్గిళ్ళు అయితే తాలింపేసి వేరే గిన్నెలో, మనకు అంట్లు ఎక్కువ అవ్వకూడదు కదా, ఈ బాండీలోనే తాలింపు పెట్టి ఈ బాండీలో ఉంచామనుకోండి అప్పుడు రెండు అంట్లు ఎగస్ట్ అవుతాయి. అందుకని చెప్పేసి వాటిని గిన్నెలో సపరేట్ తీసేసాను. అయినా ఇన్ని చేసినప్పుడు అంట్లు ఎక్కువ ఎందుకు కావాలి, ఆల్రెడీ నేను ఇప్పుడు శనగలు నానబెట్టిన గిన్నె ఒకటి, శనగలు ఉడకబెట్టిన గిన్నె ఒకటి ఆల్రెడీ షింక్లోకి వెళ్ళిపోయినాయి. అంట్లు మనం తోమడం ఆలస్యం, షింకు ఖాళీ అయిందిరా బాబు అనుకున్నామా 2 నిమిషాల్లో 4 గిన్నెలు ఉంటాయి దాంట్లో, అంత ఫాస్ట్గా వచ్చేసేస్తాయి. ఏయైనా పెరుగుతాయో పెరగో తెలియదు కానీ గిన్నెలు మాత్రం షింకుకి పెరుగుతూనే ఉంటాయి. అది అక్షయ పాత్రని ఈ మధ్య రీల్స్ చేస్తున్నారు, అది అక్షరాల నిజం. అక్షయ పాత్ర ఆ రోజుల్లో అలా ఫుడ్ వచ్చిందో లేదో తెలియదు కానీ గిన్నెలు మాత్రం మామూలుగా రావన్నమాట. మనం వేస్తుంటాం వస్తుంటాయి, వేస్తుంటాం కడుగుతుంటాం వస్తుంటాయి, దాంట్లో అసలు ఈ ప్రాబ్లమే లేదనమాట. అయితే ఆ అదే కాబోలి శనగలు గిన్నెలోకి పక్కకి తీసేసేసి అదే బాండీలు ఇంకొక గంట నూనె వేసేసి ఆ గుడ్లు ముందు ఉప్పు కారం కలిపి పెట్టుకున్నా. ఇది కూడా ఇప్పుడే జస్ట్ యూట్యూబ్లో చూశాను, చూసి ట్రై చేస్తున్నాను. నార్మల్గా మనం వండుకునేదే, కాకపోతే దీంట్లో కొంచెం మసాలాలు వేసారు. నేనైతే మసాలాలు ఏమి వేయలేదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నార్మల్గా మనం ఇంట్లో వండుకునేదే. ఇక తాలింపులో కొంచెం జీలకర్ర వేసేసుకొని ఉల్లిపాయలు వేసేసి కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, కారం, అలాగే ఇంకా నెక్స్ట్ ఆ టమాటాలు పేస్ట్ చేసేయాలి. ఆ టమాటాలు పేస్ట్ చేసేటప్పుడు ఏం జరిగిందంటే చూడండి నేను చూపిస్తాను అది కూడా, అంటే ముందే చెప్పేసేసి తర్వాత ఏదో ఒక టాపిక్ మాట్లాడుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి మిక్సీకి నార్మల్గానే ఆ టమాటాలు పేస్ట్ వేస్తేనే చాలు నాకు ఇల్లంతా గబ్బు గబ్బు. కొంచెం పెద్ద జార్లు వేస్తేమో మెదగట్లేదు, చిన్న జార్లు వేస్తేమో ఇల్లంతా నాశనమే అనమాట. ఎంత నాశనం అయిందంటే మిక్సీ అప్పటికి ఒక సగం ఒక టమాటా వేసి తర్వాత ఇంకో టమాటా వేసాను అనమాట. అయినా కూడా రెండో టమాటా వేసినప్పుడు ఫస్ట్ టమాటా ఏమో మెదగట్ల, రెండో టమాటా వేసినప్పుడు ఏంటంటే మొత్తం అలా చిందిపోయింది. ఆ పైన గోడంతా, మిక్సీ నిండా, గ్యాస్ నిండా, ఆఖరికి ఇటు సైడు గెంట్లు అవన్నీ తగిలిచ్చి ఉంటాయి. మనం వాటర్ వడగొట్టుకుంటాం కదా, మంచినీళ్ళు వడగొట్టే దాని నిండా కూడా ఉంది తెల్లారి చూస్తే మొత్తం అట్లా చిందిపోయిందనమాట. ఇంకా ఆ టమాటా పేస్టు వేసి ఆ కోడిగుడ్లు వేసి కొంచెం వాటర్ వేసి అదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
ఇక ఈ క్లీన్ చేసేసుకొని దీనికి మూత పెట్టేసేసి ఈలోపు బట్టలు అయిపోయినాయి. ఓ పక్క మెషిన్ తిరుగుతుంది కదా, బట్టలు అయిపోయినాయి. ఆ బట్టలు కూడా ఆరేసేసి వచ్చి ఫుడ్ తిన్నాను. ఫుడ్ తిని అలా కూర్చున్నానో లేదో మా వారు వచ్చారు. అదిగో చూసారా, మీరు గమనించారో లేదో, ఆల్రెడీ గేదంతా కూడా పడింది అనమాట, అలా చిందింది. మీకు కొంచెం స్లోగా చూసినట్టయితే అర్థమైపోయింది అనమాట. మొత్తం కూడా ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. ఇంక మా వారు వచ్చారు. మా వారు వస్తా ఏం చేశారంటే వస్తా వస్తా బిర్యానీ తీసుకొని వచ్చారు. నేనేమో అన్నం వండాను, కూర వండాను, ఆయనేమో బిర్యానీ తీసుకొని వచ్చారు. అదేందో తెలియదంట. అక్కడికి రాగానే ఆటో ఎక్కుతుంటే నార్మల్గా బండి వేసుకుని వెళ్తే ఏమనిపించేది కాదు, నేను నడుచుకుంటూ వెళ్ళాను. అక్కడికి రాగానే తీసుకోవాలనిపించిందని తీసుకున్నారు. ఇప్పుడు నేను అన్నం వండిన అన్నం వేస్ట్, కూర వేస్ట్, ఇంకా బిర్యానీ ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు తింటారు చెప్పండి. ఆయన బిర్యానీ పకోడీ అవి తీసుకొచ్చుకుని అవి తిన్నారు. ఈ అన్నము కూర చాలా మిగిలిపోయింది. ఈ లోపు అయితే డ్వాక్రా మీటింగ్ ఉందని నిన్న నైటే ఫోన్ చేశారు. అసలు ఏం జరిగిందంటే, అసలు ఫోన్ చేసిన డ్వాక్రా మీటింగ్ ఉంది రమ్మని ఫోన్ చేశారు కదా. ఫోన్ చేసినప్పుడు అసలు డ్వాక్రా గురించి మాట్లాడతలేదు. నాకు నవ్వాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను నిన్న వీడియో పెట్టాను కదా, నార్మల్గా ఆ వీడియో పెట్టకముందే ఊరంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. నార్మల్గా మేము వీడియోస్ పెడుతుంటే మీరు వండుకునే అందరికి చూపించాలా, మీరు వెళ్ళే అందరికి చూపించాలా అని అంటున్నారు. మేము వెళ్ళాక తెలిస్తే ఓకే, మేము వెళ్ళకముందే ఊరందరూ చెప్పేసుకొని అదేందో నాకు అదే మన గురించి మనం ఆలోచించపోయినా మన చుట్టుపక్కల వాళ్ళు, మన గురించి తెలిసిన వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు మా మీద. అది అసలు నాకు ఎలా నాకైతే డ్వాక్రా లీడర్ కూడా మా ఫ్రెండ్ అనమాట. ఫోన్ చేసి మీకు ఉద్యోగం వచ్చిందండి. అసలు అదేంటంటే దాన్ని ఏంటంటారు, మొగుడు కొట్టినందుకు కాదు తోడుకోడలు నవ్వినందుకు అని చెప్పి సామెత ఉంది కదా. ఇప్పుడు మేము గుంటూరు వెళ్ళి వచ్చినందుకు కాదు, పాపం వాళ్ళ అమ్మాయిని కూడా కొంచెం దానికి సంబంధించి చదివేస్తున్నారనమాట. మీరు ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెట్టి చదివేస్తున్నారు, పలానా వాళ్ళకి జాబ్ వచ్చిందంట కదా. అసలు నాకైతే ఎంత కామెడీ అనిపించిందంటే, మీ పాపకు జాబ్, మీ అమ్మాయికి జాబ్ వచ్చిందంటగా చెప్పను కూడా చెప్పలేదు అది ఇది అని అంటున్నారు. జాబ్ వచ్చేదేంది అసలు, మేము వెళ్ళిందే అక్కడికి, ఎందుకు వెళ్ళాము ఏమో కూడా అర్థం కావట్లేదు. ఎంతమంది ఫేకు, మీరు వెళ్ళమాకండి అంటే మేము అనుకోకుండా వెళ్ళాము. కానీ జనం అందరు దాన్ని చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని మీ పాపకి జాబ్ వచ్చింది, జాబ్ వచ్చింది, ఇంక మేము సెటిల్, మేము ఎక్కడో ఓ వెళ్ళంగానే. నేను డ్వాక్రా మీటింగ్ వెళ్ళా, నార్మల్గానే ఆడికి వెళ్ళాక ఎలా ఉండిద్ది ఏంటనుకుంటా వెళ్ళాను.
వెళ్ళాక అందరూ అడిగేవాళ్ళే, మీ అమ్మాయికి జాబ్ వచ్చిందంటగా అన్నాను. జాబ్ ఏందమ్మా, మేము ఇక్కడ దాకా వెళ్ళింది, మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళొచ్చు కదా, మీకు జాబ్ వచ్చేది కదా, మీ లైఫ్ సెటిల్ అయ్యేది కదా, ఎందుకు పిల్లల్ని చదివిచ్చేది, అక్కడికే పంపించేది, ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. సరే కానీ కానీ అయితే నాకేమనిపించిందంటే తదాస్తు దేవతలు పైనుండి ఇట్లాంటి విషయాలు అప్పుడు తదాస్తు అనొచ్చు కదా, మాకు మంచి జరిగేటట్టు ఎంత బాగుండిద్ది.